నార్త్ అమెరికా వసూళ్లు ఇండియన్ సినిమాకు ఆయువు పట్టు. అక్కడ $20 మిలియన్ దాటిన సినిమా ఒక్కటే, అదే బాహుబలి 2. 2017లో విడుదలైన ఈ చిత్రం $22 మిలియన్ వసూలు చేసింది. ఆ తర్వాత కల్కి సినిమా 18.57 మిలియన్లు, పఠాన్ 17.49 మిలియన్, RRR 15.34 million, Pushpa 2 cinema 15.23 million డాలర్లు వసూలు చేశాయి. జవాన్ సినిమా 15.23 మిలియన్, యానిమల్ 15.01 మిలియన్ డాలర్లు వసూలు చేశాయి. వీటి తర్వాత 15 మిలియన్ వసూలు చేసిన సినిమా మరొకటి లేదు. దంగల్ 12.19 మిలియన్, పద్మావతి సినిమా 12.17 మిలియన్, పీకే 10.62 మిలియన్ డాలర్లు వసూలు చేశాయి. దాదాపు 9 ఏళ్ల తర్వాత $20 మిలియన్ మరో సినిమా సాధించింది. అదే Dhurandhar. డిసెంబర్ 5న విడుదలైన Dhurandhar 37 రోజుల తర్వాత 20 మిలియన్ మార్క్ అందుకుంది. బాలీవుడ్లో ఇప్పటికే ఇండస్ట్రీ హిట్గా నిలిచిన ఈ చిత్రం 900 కోట్ల నెట్ వైపు అడుగులేస్తోంది. ఇక నార్త్ అమెరికాలో బాహుబలి 2 తర్వాత 20 మిలియన్ దాటిన రెండో ఇండియన్ సినిమాగా చరిత్ర తిరగరాసింది. Dhurandhar 2తో బాహుబలి 2 రికార్డ్స్ చెరిగిపోయేలా కనిపిస్తూ ఉన్నాయి.